నా పేరు దాక్షాయిని. కుప్పం మెడికల్ కాలేజ్లో సోషల్ వర్కర్గా వర్క్ చేస్తున్నాను. నా qualification M S W, B Ed social, English చేశాను. మొదట ఈ ప్రోగ్రాంకి వచ్చినప్పటికీ మేక్ my baby genius అనే ఆ మాట వినంగానే ఇదేదో హైఫైగా అనిపించింది. ఫస్ట్ పేరే పేరులోనే ఈ జీనియస్ అనే word ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల హైఫైగా ఇదిగా అనిపించింది. కానీ అక్కడున్న కొంతమంది టీచర్స్ ద్వారా ఈ ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకున్నాము. ఇక్కడ మా అబ్బాయిని జాయిన్ చేశాము. ఇప్పుడు ఒక ట్వంటీ డేస్ అయ్యింది మా అబ్బాయి ఇక్కడ జాయిన్ చేసి. దాంట్లో బాగా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. మేము కూడా మా అబ్బాయి ఫోన్లో చెప్పినటువంటి విషయాలను చూసి ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ప్రతి word కూడా ఏ విధంగా దాని ఆరిజిన్ ఎట్లా, వొకాబులరీ ఎట్లా, స్పెల్లింగ్స్ ఏ విధంగా రాయాలి, తెలుగును బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఎలా నేర్చుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు పిహెచ్డీలు చేసిండేటువంటి వాళ్ళకు కూడా తెలియనటువంటి రూల్స్ అన్నీ కూడా ఇందులో చెప్పడం చాలా ఆసక్తిగా, చాలా ఇంట్రెస్ట్గా పిల్లలు నేర్చుకోవడానికి చాలా అనుకూలంగా బాగా ఉపయోగపడుతుంది.